యాదాద్రి జిల్లా భువనగిరి మండలం తాజ్పూర్ గ్రామంలో తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వీరుడు దొడ్డి కొమురయ్య వర్ధంతి సందర్భంగా ఆయనకు నివాళులర్పించిన డాక్టరేట్ గ్రహీత బీఆర్ఎస్ పార్టీ జిల్లా నాయకులు ర్యాకల శ్రీనివాస్. వారు మాట్లాడుతూ దొడ్డి కొమురయ్య తెలంగాణ సాయుధ పోరాటంలో తొలి అమరుడు అని, వారి ఆశయాలను ముందుకు తీసుకెళ్లే విధంగా ప్రస్తుత యువత కృషి చేస్తుందని తెలిపారు. అంతేకాకుండా గత కాలంలో అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం దొడ్డి కొమురయ్య వర్ధంతి జయంతిని అధికారికంగా ప్రకటించడంతో రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరంలో తాజ్పూర్ గ్రామంలో దొడ్డి కొమురయ్య విగ్రహ ఆవిష్కరణ చేసి ఉత్సవాలు జరుపుకున్నట్లుగా వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో తాజ్పూర్ గ్రామ మాజీ సర్పంచ్లు, బీఆర్ఎస్ పార్టీ ప్రధాన కార్యదర్శులు, ఉపాధ్యక్షులు మరియు పార్టీలకు అతీతంగా నాయకులు, గ్రామ ప్రజలు, యువకులు పలువురు పాల్గొన్నారు.
ఈరోజు మా తాజ్పూర్ గ్రామంలో శ్రీ దొడ్డి కొమరయ్య తెలంగాణ సాయుధ పోరాట యోధుడు, తొలి అమరుడు దొడ్డి కొమరయ్య గారి వర్ధంతి సందర్భంగా వారికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఎందుకంటే తెలంగాణ ఉద్యమం గురించి రజాకార్ల కాలంలో పోరాడి తన ప్రాణాన్ని త్యాగం చేసిన దొడ్డి కొమరయ్య గారికి వాళ్ళ ఆశయాలను నెరవేర్చాలని యువత మేలుకొని ఆ దొడ్డి కొమరయ్య ఆశయాలను సాధిద్దామనేది మన కట్టుబడిగా ఉండి అనేక సేవలు చేసుకుంటూ దొడ్డి కొమరయ్య గారి ట్రస్ట్ గాని, దొడ్డి కొమరయ్య గారి విగ్రహాలు గాని, గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు దొడ్డి కొమరయ్య గారిని ఏదైతే వర్ధంతి జయంతిని ఏదైతే అధికారికంగా ప్రకటించడం జరిగింది కాబట్టి ఆ అధికారికంగా మేము ప్రతి సంవత్సరము ఇక్కడ తాజ్పూర్ గ్రామంలో గత రెండు వేల ఇరవై ఒక్క సంవత్సరంలో విగ్రహము ఏర్పాటు చేసి మేము ఇక్కడ దొడ్డి కొమరయ్య జయంతి వర్ధంతి ఉత్సవాలు జరుపుకోవడం జరుగుతుంది.